నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. మనకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్ CKS agritech ఒక ఛానల్, CKS news hunt అనే ఒక ఛానల్ ఉందండి. రెండు ఛానల్ ఫాలో అవ్వండి. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి. మనకి టెంపో వెహికల్స్ కానీ అయితే ఉన్నాయండి. 4 వెహికల్స్ ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి అయితే మన వెహికల్స్ వెళ్తుంటాయి. ఎవరికైనా కావాలంటే మన ఫోన్ నెంబర్ 8886553719 అండి. 8886553719 కాల్ చేయండి. మన వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అయితే మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి.